మన బాక్సాఫీస్ కింగ్ Nagarjuna ఇంకా డైరెక్టర్ Shekar kammula Dhanush కాంబినేషన్లో వచ్చిన సినిమా కుబేరా వరుసగా ఇరవై ఐదు రోజుల పాటు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా రికార్డులతో దుమ్ము లేపేసింది. పోటీలో నాలుగైదు సినిమాలు వచ్చి వెళ్లిపోయినప్పటికీ కూడా ఈ సినిమా కన్సిస్టెన్సీగా మంచి నెంబర్స్ ని సాధిస్తూ ఫైనల్ గా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసి ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయింది. సినిమాలో Dhanush పర్ఫార్మెన్స్ బాగున్నప్పటికీ కూడా ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ముఖ్యంగా మన టూ స్టేట్స్ లో మన కింగ్ Nagarjuna వల్లే బాక్సాఫీస్ దగ్గర ఈ రేంజ్ లో నెంబర్స్ అయితే వచ్చాయి. ఫైనల్ గా ఇప్పటి వరకు కుబేరా సినిమాకి నూట నలభై రెండు కోట్ల పైగా గ్రాస్ రావడంతో ఈ సినిమా సూపర్ హిట్ స్టేటస్ ని సాధించేసిందని చెప్పాలి. రీసెంట్ గానే ఒక ఇంటర్వ్యూలో ఈ సినిమా టీం మాట్లాడుతూ తమిళ లాంగ్వేజ్ లో కుబేరా సినిమా ఫ్లాప్ అవ్వకపోయి ఉంటే రెండు వందల కోట్ల గ్రాస్ నెంబర్ వచ్చేదని సినిమా టీం కన్ఫర్మ్ చేసింది. తమిళ లాంగ్వేజ్ లో ఇప్పటి వరకు ఈ సినిమాకి పంతొమ్మిది కోట్లు మాత్రమే రావడంతో ఈ సినిమా అక్కడ ఫ్లాప్ అయింది. మన king Nagarjuna box office power వల్ల మన టూ స్టేట్స్ లో వచ్చిన కలెక్షన్స్ తోనే కుబేరా సినిమా ఓవరాల్ గా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసింది. ఇంకా కుబేరా సినిమాకి ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన టూ స్టేట్స్ లో అరవై తొమ్మిది కోట్లు, తమిళ్లో పంతొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఎనిమిది ఆరు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ముప్పై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర నూట నలభై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని డెబ్బై పాయింట్ తొమ్మిది రెండు కోట్ల షేర్ ని సాధించి రికార్డులతో దుమ్ము లేపేసింది. కుబేర సినిమాకి ఓవరాల్ గా ఇరవై ఐదు రోజుల్లో వచ్చిన కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.